Welcome back to our channel. July నుండి ఆగస్టు పూర్తి అయ్యే వరకు ఈ రెండు నెలలు ఈ ఐదు రాశుల వారికి అద్భుతమైన అవకాశాలు మరియు అదృష్టం పట్టింది. ఆ రాశులు ఏంటో చూద్దామా? ఆ రాశులు ఏంటో తెలుసుకునే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ వన్ సింహరాశి, సెకండ్ వన్ వృషభ రాశి, థర్డ్ వన్ తుల రాశి, ఫోర్త్ వన్ ధనుస్సు రాశి, ఫిఫ్త్ వన్ మకర రాశి. గ్రహాల అనుకూలత వల్ల ఈ రాశుల వారికి ఈ రెండు నెలలు చాలా అదృష్టం ఉంది. ఈ రాశుల వారి జీవితాలు సుఖ సంతోషాలతో సాగిపోవడానికి అవకాశం ఉంది. మనసులోని కోరికలు నెరవేరడం, సమస్యలు చాలా వరకు పరిష్కారం అవ్వడం, ఒత్తిడి తగ్గడం, ఆరోగ్య సమస్యల నుండి బయటపడడం జరుగుతుంది. వృషభ రాశి వారి గురించి తెలుసుకుందాం. ఈ రాశికి బుధ, గురు, శుక్రులతో పాటు శని, కుజ, రాహువులు కూడా బాగా అనుకూలంగా ఉన్నందువల్ల వీరి జీవితం సుఖ సంతోషాలతో సంతృప్తికరంగా సాగిపోతుంది. జీవితంలో ఎప్పుడూ చూడలేనంత డబ్బు సంపాదిస్తారు. మీకు షేర్ల వల్ల మీకు లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. షేర్స్లలో మీకు మంచి లాభాలు వస్తాయి. వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా చాలా బాగుంటుంది. మీరు అనుకున్న విజయాన్ని సాధిస్తారు. మీకు తిరుగు ఉండదు. సింహరాశి వారి గురించి తెలుసుకుందాం. ఈ రాశి వారికి గురువు, శుక్రుడు, కుజుడు, కేతువు, రవి బాగా అనుకూలంగా ఉన్నందువల్ల ఈ రాశి వారికి అష్టమ శని దోషం వర్తించదు. ఆదాయం బాగా కలిసి వస్తుంది. అనుకున్న పనులు అనుకున్నట్టు పూర్తవుతాయి. వీరికి పట్టిందల్లా బంగారం అవుతుంది. ఉద్యోగంలో పదోన్నతులు కలుగుతాయి. శాలరీలో ఇంప్రూవ్మెంట్స్ ఉంటాయి. వృత్తి వ్యాపారాలలో కొత్త స్నేహితులు పరిచయం అవుతారు. వారి వల్ల మీ వ్యాపారం మరింత పెరుగుతుంది. ఉద్యోగం చేసే వారికి ఉద్యోగరీత్యా విదేశాలకు వెళ్ళే ఛాన్స్ వస్తుంది. ఉద్యోగం లేని వారికి మంచి అవకాశాలు వస్తాయి. విదేశీ ఆఫర్స్ కూడా వస్తాయి. తులారాశి వారి గురించి తెలుసుకుందాం. ఈ రాశికి రాజ్యాధిపతి శుక్రుడితో పాటు గురు, బుధ, కుజ, రవి, శనులు బాగా అనుకూలంగా సంచారం చేస్తున్నందువల్ల ఈ రాశి వారి జీవితం సుఖ సంతోషాలతో, సిరి సంపదలతో ముందుకు వెళ్తారు. ఆర్థికంగా ఎలాంటి సమస్యలు లేకుండా ఉంటాయి. మీ వ్యాపారంలో మరింత లాభదాయకంగా ఉంటుంది. వ్యాపారంలో ఇంతకుముందు చూడలేనంత డబ్బు చూస్తారు. ఉద్యోగం చేసేవారికి పదోన్నతులు కలుగుతాయి. ధనస్సు రాశి వారి గురించి తెలుసుకుందాం. ఈ రాశికి రాహువు రాజ్యాధిపతి గురువు, రవి, కుజుడు, కేతువు బాగా అనుకూలంగా మారినందువల్ల అర్ధాష్టమి శని ప్రభావం పూర్తిగా తగ్గింది. గత కాలంలో మీ ఆస్తి వివాదాలు ఏమైనా ఉంటే వారికి పరిష్కారం లభిస్తుంది. మీకు దక్కాల్సిన ఆస్తి మీకు న్యాయపూర్వకంగా దక్కుతుంది. మీరు సొంత ఇల్లు కొనుగోలు చేసే అవకాశం ఉంది. కొత్త పరిచయాల వల్ల మీ మనస్సు కుదుటపడుతుంది. ఆ పరిచయం ప్రేమగా మారే అవకాశం ఉంది. మీరు కుటుంబంతో సంతోషంగా కాలం గడుపుతారు. మకర రాశి గురించి తెలుసుకుందాం. ఈ రాశికి రాజ్యాధిపతి శనితో పాటు శుక్రుడు, బుధుడు, రవి, రాహువులు అనుకూల సంచారం చేస్తున్నందువలన ఉద్యోగంలో శీఘ్ర పురోగతికి, వృత్తి వ్యాపారాలలో యాక్టివిటీ పెరగడానికి బాగా అవకాశం ఉంది. అనేక వైపుల నుండి ఆదాయం వస్తుంది. ఆస్తి వివాదాలు పరిష్కారం అవుతాయి. మీకు సొంత ఇల్లు కల సాకారం అవుతుంది. ఉద్యోగం చేసేవారికి తప్పకుండా పదోన్నతి లభిస్తుంది. మీ శాలరీ పెరిగే అవకాశం ఉంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.